అగ్రరాజ్యానికి అధ్యక్షుడిని అన్న తలపొగరు, నన్ను అడిగే ధైర్యం ఎవరికుంది అన్న తెంపరితనం, ప్రపంచం తన మాటే వేదంలా పాటించాలనే మొండితనం, ఇవన్నీ సరైనోడు ఎదురు పడనంత వరకు బాగానే నడుస్తాయి. ఇప్పటి వరకు నడిచాయి కూడా. కానీ ఇప్పుడు ఆ సీన్ లేదు. ఎందుకంటే ఇండియా రూపంలో తెంపరి ట్రంప్కు ఆ సరైనోడు ఎదురయ్యాడు. మేం చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్ప అని ఎదురు ప్రశ్నలు స్టార్ట్ చేశాడు. ఈ ప్రశ్నలే ట్రంప్ టెంపర్ను దించాయి. ఫలితంగా రష్యాతో వాణిజ్యంపై నాలుక మడతేసి ఇజ్జత్ పోగొట్టుకున్నాడు. ఇంతకు వైట్ హౌస్ సాక్షిగా అసలేం జరిగింది? రష్యాతో వాణిజ్యం విషయంలో ట్రంప్ తిక్క కుదిర్చిన ఆ ప్రశ్నలేంటి? భారత్ మాత్రమే ట్రంప్ లెక్క సరిచేయగలదా?
డొనాల్డ్ ట్రంప్‌ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఇండియా ప్రశ్నలు. రష్యాతో వాణిజ్యంపై నాలుక మడతేసిన అగ్రరాజ్యం అధినేత. డొనాల్డ్ ట్రంప్కు భారత్ రూపంలో సరైనోడు ఎదురయ్యాడా?
అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం.
రెండోసారి అమెరికా అధ్యక్షుడైన తర్వాత ట్రంప్ తీరు ఇలాగే ఉంది. ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా తన ఇష్ట ప్రకారమే జరగాలంటున్నాడు. తను కేవలం అమెరికాకు మాత్రమే అధ్యక్షుని అన్న సంగతిని మరిచి ప్రపంచానికి బిగ్ బాస్లో ఫీల్ అవుతున్నాడు. అన్ని దేశాలు తన మాటను వేదంలా పాటించాలని ఆదేశాలు ఇస్తున్నాడు. ప్రపంచం మొత్తానికి రూల్స్ పెడుతూ తాను మాత్రం వాటిని పాటించేది లేదంటున్నాడు. ఇదంతా సరైనోడు ఎదురుపడనంత వరకే. ఒక్కసారి ప్రశ్నించేవాడు ఎదురైతే సీన్ మరోలా ఉంటుంది. తాజాగా ట్రంప్కు ఆ అనుభవమే ఎదురైంది.
President, India says that the U.S.
Thank you.
imports Russian uranium, chemicals, fertilizers, while criticizing their energy imports. Your response to that, sir?
I don't know anything about it. I'd have to check, but we'll get back to you on that. Yeah, please.
రష్యాతో వ్యాపారం చేయొద్దని బెదిరిస్తున్న వేళ భారత్ పలు లెక్కలు బయటపెట్టింది. భారత్ను బ్లేమ్ చేస్తున్న అమెరికా స్వయంగా రష్యాతో పెద్ద ఎత్తున వాణిజ్యం చేస్తోందంటూ 6 పాయింట్లతో కుట్రలు బయటపెట్టారు జైస్వాల్. అమెరికా ఇప్పటికీ రష్యా నుంచి యురేనియం, పలాడియం, ఎరువులు, ఇతర రసాయనాలు నిరంతరం దిగుమతి చేసుకుంటోందని తెలిపారు. తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఇండియాను విమర్శిస్తున్న అమెరికా పెద్ద ఎత్తున రష్యాతో వ్యాపారం చేస్తూ ద్వంద్వ విధానాలు పాటిస్తోందని మండిపడ్డారు. జైస్వాల్ బయటపెట్టిన లెక్క ప్రకారం రష్యా నుంచి అమెరికా ఇప్పటికీ బిలియన్ల డాలర్ల విలువైన ఇంధనం, యురేనియంతో సహా వస్తువుల్ని దిగుమతి చేసుకుంటోంది. 2022 జనవరి నుండి అమెరికా 24.51 బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల్ని దిగుమతి చేసుకుంది. ఒక 2024లోనే రష్యా నుండి వాషింగ్టన్ 1.27 బిలియన్ డాలర్ల విలువైన ఎరువులను, 624 మిలియన్ డాలర్ల విలువైన యురేనియం, ప్లూటోనియం, దాదాపు 878 మిలియన్ డాలర్ల విలువైన పలాడియంను దిగుమతి చేసుకుంది. కట్ చేస్తే వైట్ హౌజ్లో జరిగిన ప్రెస్ మీట్లో భారత జర్నలిస్ట్ డొనాల్డ్ ట్రంప్ ముందు ఈ అంశాన్ని లేవనెత్తారు. మీ దేశం రష్యా నుంచి యురేనియం, ఎరువులు వంటి కీలక వస్తువుల్ని కొనుగోలు చేస్తూ ఇండియా మాత్రం రష్యా నుంచి ఇంధనం కొనడంపై ఎందుకు విమర్శలు చేస్తోంది? దీనిపై మీ స్పందన ఏంటని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఆన్సర్ తనకు ఈ విషయం తెలియదని.
President, India says that the U.S.
Thank you.
imports Russian uranium, chemicals, fertilizers, while criticizing their energy imports. Your response to that, sir?
I don't know anything about it. I'd have to check, but we'll get back to you on that. Yeah, please.
సింపుల్గా రష్యాతో వ్యాపారం గురించి తనకేం తెలియదంటే ఎవరైనా నమ్ముతారా? శత్రుదేశం నుంచి చేసుకునే దిగుమతులు అగ్రరాజ్యం అధినేతకు తెలియకుండానే జరుగుతాయా? ఇది నాలుక మడతీయడం కాక మరేంటి? నెటిజన్లు సైతం ఇవే ప్రశ్నలు సంధిస్తున్నారు. రష్యాతో వ్యాపారం చేస్తున్న అమెరికాపై ఎవరు టారిఫ్స్ విధించాలని ప్రశ్నలు మొదలుపెట్టారు. ఈ మొత్తం వ్యవహారంలో మరో విషయంలో కూడా ట్రంప్ మాట మార్చేశారు. రష్యా నుంచి ఇంధనం కొంటున్న దేశాలపై 100% టారిఫ్స్ విధించడం సాధ్యమేనా అన్న ప్రశ్నకు స్పష్టమైన సమాధానం ఇవ్వకుండా తాము శాతమేమీ నిర్ణయించలేదన్నారు. కానీ ఖచ్చితంగా టారిఫ్స్ ఉంటాయని, ఈ దిశగా పెద్ద చర్యలు తీసుకోబోతున్నాం, త్వరలోనే చూస్తారని చెప్పుకొచ్చారు. ఒకవేళ భారత్ కనుక ప్రశ్నించకపోయి ఉంటే అమెరికా డబుల్ స్టాండర్డ్స్ ప్రపంచానికి తెలిసేవి కాదు. భారత్ ప్రశ్నిస్తుందని బహుశా ట్రంప్ కూడా ఊహించి ఉండడు. అందుకే మీడియా సమావేశంలో ఎదురైన ప్రశ్నలకు నీళ్లు నమిలారు. కథ ఇక్కడితో అయిపోలేదు. భారత్తో పెట్టుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుందో తెలిపేలా సొంత నేతల నుంచే సందేశాలు మొదలయ్యాయి. ట్రంప్ తీరుపై భారత సంతతి మహిళ, ట్రంప్ సొంత party Republican leader Nikki Haley చేసిన ట్వీట్ ఇది. భారత్ వంటి బలమైన మిత్రదేశంతో అమెరికా తన సంబంధాలను దెబ్బతీసుకోకూడదని ట్రంప్కు హితవు పలికారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చేయొచ్చా అని ట్రంప్ను ప్రశ్నించారు. రష్యా, ఇరాన్ నుంచి చైనా అత్యధికంగా ఇంధనాన్ని కొనుగోలు చేస్తుంది. అలాంటి దేశానికి మాత్రం సుంకాల నుంచి 90 రోజుల మినహాయింపు ఇచ్చారని ట్రంప్ పరిపాలనపై నేరుగానే విమర్శలు ఎక్కుపెట్టారు. నిక్కీ హేలీ ఊరికే ట్రంప్ను టార్గెట్ చేయలేదు. 80 నుంచి 90% ఇరాన్ చమురును డ్రాగన్ దిగుమతి చేసుకుంటోంది. రోజుకు 10 లక్షల బ్యారెళ్ల చమురును చైనాకు ఇరాన్ ఎగుమతి చేస్తోంది. ఈ చమురు కారణంగానే చైనా ఆర్థిక వ్యవస్థ అంతో ఇంతో నిలబడగలిగింది. రష్యా నుంచి కూడా బీజింగ్ పెద్ద మొత్తంలో క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకుంటోంది. 2025 ఏప్రిల్లో రష్యా ఆయిల్ కొనుగోళ్లను మరో 20%కి చైనా పెంచేసింది. రోజుకు 10 లక్షల బ్యారెళ్ల చమురును మాస్కో నుంచి చైనా కొనుగోలు చేస్తోంది. కానీ ట్రంప్ మాత్రం ఇండియానే టార్గెట్ చేస్తున్నాడు తప్ప చైనా జోలికి వెళ్లే ధైర్యం చేయడం లేదు. అందుకే ఇవేం ద్వంద్వ ప్రమాణాలని సొంత పార్టీ నేతలు ట్రంప్ను ప్రశ్నిస్తున్నారు. భారత విషయంలో ట్రంప్ తీరును సొంత నేతలే తప్పుపట్టే పరిస్థితి వచ్చింది. రష్యాతో పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తూ మమ్మల్ని తప్పుపడతావా అన్న భారత్ ప్రశ్నలకు ట్రంప్ దగ్గర సమాధానం లేకుండా పోయింది. ఇప్పుడు కూడా పంతానికి పోతా అంటే నష్టపోయేది ట్రంప్ కాదు, అగ్రరాజ్యం అమెరికా. ఇప్పటికే ట్రంప్ తలతిక్క టారిఫ్లతో అమెరికన్లు కష్టాల పాలవుతున్నారు. ఇదే కొనసాగితే అమెరికన్లకు అవసరాలు తీరడం కూడా కష్టమైపోతుంది. అప్పుడు ఆ దేశ ప్రజలే ట్రంప్ లెక్క సరిచేస్తారు.